ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారు 1917వ సంవత్సరం డిసెంబర్ 25న ఏలూరులో నాళము కృష్ణారావు, నాళము సుశీలమ్మ దంపతులకు జన్మించారు. ఈమె తండ్రి పాత్రికేయులు, తల్లి సంఘసేవకురాలు, ఆంధ్ర మహిళా గాన సభ స్థాపకురాలు. ఆమె తన 8వ ఏట నుండి 18 సంవత్సరాలు వీణ వాదన నేర్చుకున్నారు. ఈమె కవయిత్రి, పరిశోధకురాలు. వీరు 1968లో స్త్రీవాదంతో కూడిన, స్త్రీలే రాసిన కథలతో కూడిన తొలి కథా సంకలనం Katha Mandaram సంకలనం చేసింది. ఈమె రచనలు గృహలక్ష్మి, భారతి, ప్రబుద్ధాంధ్ర, ఆంధ్ర మహిళ, కృష్ణ పత్రిక, నవోదయ మొదలైన పత్రికల్లో ప్రచురింపబడ్డాయి. విజయవాడ, మద్రాసు రేడియోలలో ఈమె రచనలు, ప్రసంగాలు ప్రసారమయ్యాయి. Andhra Kavayitrulu, Katha Mandaram, Na Telugu Manchala, Oka Telugu Divve వీరి ప్రసిద్ధ రచనలు. 7వ ఏటనే తన అన్నగారితో పాటు గాత్రం, వీణ ప్రారంభించిన Lakshmikantamma గారు 15 ఏళ్లు నిండే వేళకి కవితలల్లుతూనే కుట్టుపని, ఎంబ్రాయిడరీ, నాట్యం వంటి కళలు నేర్చింది. ఈమె తన 12వ ఏటనే స్వాతంత్రోద్యమంలో పాల్గొని ఉపన్యాసాలు ఇవ్వడం, ఉత్తేజపూరితమైన దేశభక్తి గేయాలు పాడడం చేసేవారు. ఈమె తన 18వ ఏట ఉభయ భాషా ప్రావీణ పట్టాతో పాటు తెలుగు మొలక, విద్వత్ కవయిత్రి బిరుదులు కూడా అందుకుంది. ఈమె దాదాపు 6 దశాబ్దాలు సాహిత్య కృషి చేసి 12 బిరుదులు, 20 ఘన సత్కారాలు పొందిన కవయిత్రి. ఈమె ఆధునిక తెలుగు రచయిత్రులలో కనకాభిషేకం, గజారోహణము వంటి ఘన సన్మానాలు పొందింది. డాక్టరేట్, విద్వత్ కవయిత్రి, ఆంధ్ర విదూషి కుమారి, తెలుగు మొలక, Andhra Saraswati, కవయిత్రి తిలక, Sahiti Rudrama, కళా ప్రపూర్ణ మొదలైనవి వీరికి ఉన్న బిరుదులు. అమృతవల్లి, కోరల మధ్యన కోటి స్వర్గాలు, చీకటి రాజ్యము వీరి నవల రచనలు. హంస విజయము, అభిజ్ఞాన శాకుంతలము, ఒక చిన్న దివ్వె, జాతిపిత, Na Telugu Manchala, లజ్జ కిరీటధారిణి వీరి మరికొన్ని రచనలు. 1996 సంవత్సరంలో వీరు పరమపదించారు. 1917వ సంవత్సరం డిసెంబర్ 25న వీరి జయంతి సందర్భంగా వీరికి అక్షర నివాళులు సమర్పిస్తోంది మీ YK TV entertainments.